అందరూ బాగున్నారా అండి? బాగుండాలండి. ఈరోజు మీ బాబాయ్ గారు ఓ తాటిపండు పట్టుకొచ్చి దీన్ని బూరెలు చేయమన్నారండి. మా అత్తగారు ఉన్నప్పుడు చేసేవారండి, నేనైతే చేసేదాన్ని కాదు, చూసేదాన్ని ప్రాసెస్ అంతాని. కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో చేయలేదండి. అయినా సరే బాబాయ్ గారు తెచ్చి చేయమనేటప్పటికి కాదనలేక సరే ఆయనకి వండి పెట్టినట్టు ఉంటుంది, ఈ ప్రాసెస్ మీకు చూపించినట్టు ఉంటుందని చెప్పేసి మొదలుపెట్టానండి. ఎందుకంటే చాలా పెద్ద పని అండి బాబు. దీన్ని ఈ తొక్కలు తీయడం అంతా పెద్ద పని అండి, పేస్ట్ చేయడం గటాని. ముందు ఈ తొక్కలు తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ముంజికాయ తిన్నప్పుడు దానికి 3 కళ్ళు ఉంటాయి, ముంజులు 3 వస్తాయి, 3. అలాగే ఇప్పుడు 3 టెంకలు వస్తాయండి. అఫ్కోర్స్ చాలామందికి తెలిసే ఉంటుంది అనుకోండి, తెలియని వారి కోసమే సుమా ఈ ప్రాసెస్ కూడా తెలియని వారి కోసమే అండి. కొన్ని చోట్ల మాకు తెలియదు అంటారు కదా, మా ఫ్రెండ్ ఉన్నారు నెల్లూరు జిల్లాలో, ఆమె తెలియదటండి వీటి గురించి. అందుకే తెలియని వారి కోసం అని చెప్పేసి నేను ఈ ప్రాసెస్ పెడుతున్నానండి. అయితే ఇలా 3 మనం టెంకలు 3 టెంకలు వస్తాయి కదా ఓ పండుకి, అలాగే పెట్టుకుని కాస్త నేను నీళ్ళు చల్లుకునండి. వీటి మీద కాస్త నీళ్ళు చల్లాలి. నీళ్ళు చల్లి మనం ఒక ప్లేట్ మూతేసి ఒక అరగంట వరకు అలాగా నాననివ్వాలండి. అంటే మనకి అలా అప్పుడు ఏమవుతుందంటే ఈ పేస్ట్ కొంచెం ఈజీగా వస్తుందన్నమాట అండి, గట్టిగా రాకుండా కొంచెం నానుతుంది కాబట్టి. అరగంట పోయిన తర్వాత ఒక పెద్ద పళ్ళెం తీసుకుని దానిపైన మనం బియ్యం వాడేసుకునే జల్లెడ ఉంటుంది కదండి, ఆ జల్లెడ తీసుకుని దాన్ని ఇలా బార్లించి మనం పేస్ట్ ఇలా తీసుకోవాలండి. ఎందుకంటే పీసు రాకుండా ఉంటుంది అన్నమాట అండి. లేకపోతే పీసు మనం తినేటప్పుడు కూడా అడ్డపడుతుంది, అలాగే బూరెలు వేసేటప్పుడు కూడా అడ్డం వస్తుందండి. అందుకని మనం ఇలా అయితే ఇంకా అసలు పీసు రాదన్నమాట అండి. అందుకోసం ఇలా తీసుకోవాలి. చూసారు కదా ఎంత పెద్ద పనో. ఆ 3 తీసేటప్పటికి నా చేయి నొప్పి పట్టిందండి. సరే అది పక్కన పెట్టుకుని మనం ఈ నానబెట్టిన బియ్యాన్ని వాడేసుకుని ఆ వాడిన బియ్యాన్ని ఇలా మిక్సీలో వేసుకుని మెత్తగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మెత్తగా, ఎంతవరకు మెత్తగా అవుతుందో అంతవరకు మెత్తగా చేసుకోవాలి. ఇలా మనకి చూడండి, ఇలా ఇలా ఉండవుతే మనకి మెత్తగా వచ్చినట్టు అన్నమాట. అలా చేసుకోవాలి. అలా చేసుకున్న పిండిని పక్కన పెట్టుకుని ఓ పావు కిలో బెల్లం తీసుకుని, అంటే ఒక తాటిపండుకి ఒక అరకిలో బియ్యం, ఓ పావు కిలో బెల్లం. ఆ బెల్లాన్ని ఉడికించుకోవాలండి. ఈ పావు కిలో బెల్లంలో ఒక అర గ్లాసు నీళ్ళు పోసి ఉడికించాలండి. ఇద్దరమే కదండి, అందుకనే ఒక పండే చేస్తున్నాను. అయితే ఎంతవరకు ఉడికించాలంటే ఇలా తీగ పట్టు వచ్చే వరకు ఉడికించాలండి. మనం పట్టుకుంటే ఇలా తీగ రావాలి.
అలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం మిక్స్ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండిని ఇందులో వేసి సలివిడిలాగా తిప్పుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేయాలండి. నేను స్టవ్ ఆఫ్ చేశాను. ఎందుకు మరి స్టవ్ మీద పెట్టి మీరు చేస్తున్నారు అనుకుంటున్నారా? అంటే నిలబడి ఇలా చేసుకుంటా వీలుగా ఉంటుందనండి. ఒకదానే ఉన్నాను కదా, అందుకోసం పిండి వేసుకుని తిప్పడానికి అది వీలుగా ఉంటుందని చెప్పేసి నేను స్టవ్ మీద పెట్టాను అనమాట అండి. అయితే కింద పెట్టుకుని తిప్పుకోవచ్చండి. స్టవ్ మాత్రం ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న దాంట్లో ఇలా పిండి తిప్పుకోవాలండి. ఎంతవరకు అంటే మనం సలిమిడి తీసుకున్న ముద్ద ముద్ద అయ్యేంతవరకు కూడా మనం తిప్పాలి. తిప్పిన తర్వాత దాన్ని చల్లారనివ్వాలండి. ఎంతవరకు చల్లారంటే మనకు అసలు చేయి పట్టుకుంటే కొంచెం కూడా వేడి ఉండకూడదు, చల్లగా అయిపోవాలండి. ఇది చల్లగా అయిపోయిన తర్వాత అప్పుడు ఈ పేస్ట్ వేసి కలపాలండి ఆ చలిమిడిలో. మనం వేసుకుంటాం కదండి పొంగు బూరెలు అలా, లేదంటే బజ్జీలు వేసుకుంటాం కదా అలా ఆ పిండిలా కలపాలన్నమాట అండి. ఆ పేస్ట్ వేసాక అందులో పసుపు వేయలేదండి, తాటిపేసం రంగు అది. ఆ తర్వాత మనం మూకుడు పెట్టుకుని ఆయిల్ ఎక్కాక చిన్న చిన్న బూరెలు వేసుకోవాలండి, చిన్న చిన్న బజ్జీలాగా, బజ్జీ పుడుకుల్లాగా. లేకపోతే ఎందుకంటే మధ్యలో అంత పిండి కాబట్టి మరీ పెద్ద వేసినా ఉడకోమటండి, మధ్యలో పిండి ఉండిపోద్ది. ఇలా చిన్న చిన్నగా వేసుకోవాలి. అంటే నూనె కొంచెం కాగకుండా వేస్తే ఇలా మధ్య మొదటి వాయ కొంచెం ఎలా బద్దలాసినాయి కానండి, రెండోసారి బాగానే వస్తాయి కొంచెం నూనె హీటెక్కిన తర్వాత. ఇలా మంచి రుచిగా ఉంటాయండి. గాలి తగిలే చోట పెడితే ఒక 5 రోజులు నిల్వ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెడితే 10 రోజుల వరకు ఉంటాయి. సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి మీరు కూడా చేసి చూడండి. ఉంటారండి మరి.